Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ వీడియో తీస్తున్నాం అనమాట. సో ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్. తర్వాత వచ్చేసి శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో అందరూ ఎంచక్కా ఈరోజు పూజలు చేసుకొని ఇంట్లో బాగా మంచిగా ఉంటారు. సో మా ఇంట్లో కూడా పూజ అయిపోయింది, పనులన్నీ అయిపోయినాయి. బర్రెల కొట్టం కడిగినాను, బర్రెల కట్ట నీళ్ళు కొట్టినాను.
చూపించందా ఊరికి మాట చెప్తేట. సో ఫస్ట్ ఫ్రెండ్స్, ఈ బండలు ఉంటాయి ఫ్రెండ్స్, ఒక 120 బండలు. ఈ 120 బండలు కడగనీకే మీ సుబ్బుకి పానం పోతుంది. దాదా మళ్ళీ అది కట్టబోతున్నావు. సో 120 బండలతో పాటు.
సో ఏంటంటే ఈరోజు బర్రెల కొట్టం కూడా కడిగేసిన అనమాట.
బర్రెలు గొట్టం కడిగింది, బర్రెలు కడిగింది, బాగా నీట్గా చేసేసింది అంతా.
అంతా కడిగేసినాను. ఇంకా ఒక్క పని పెండింగ్ ఉంది, అది కూడా చేసేసేయాలి.
ఏం పని?
అంటే
నాతో కొట్లాడ్డామా?
నాకు అదే పని.
ఏంది పని పెండింగ్ ఇది?
సో ఏంటంటే ఇంకా వంట కూడా చేసేసిన, ఇంట్లో పూజ కూడా చేసేసిన. వచ్చేసి ఇంకా అన్నం, పప్పు, రసం అవి చేసి.
ఎవరు సుప్పిటపా?
బొమ్మ కావాలంట, బొమ్మ బొమ్మ ఉంది.
ఫ్రెండ్స్, ఇది సైకిల్ మీకు గుర్తుందే, నందగానికి అప్పుడెప్పుడో కొనుక్కొచ్చిన సైకిల్ ఫ్రెండ్స్.
అప్పుడే ఇలా చూసుకొని.
సో ఇదేంటంటే ఇది ఇరిగిపోయినది. సో దీన్ని వాళ్ళ మానవంత మా మీద కట్టి దీన్ని రిపేర్ చేసి ఇచ్చినారు.
అరే, నేను కొట్టాను, సైకిల్ కడుక్కున్నా, సైకిల్ కడుక్కున్నా.
ఏంది మాసు?
నాన్న, పొద్దున్న సైకిల్ కడుక్కున్నా నేనే.
కడుగునావు సైకిల్ని? ఏ సైకిల్ కడుక్కున్నాడా? నీదే? ఏ ఎనిమిదంట సైకిల్.
బొమ్మ కొనికి, బొమ్మ సంజయ్.
ఎవరిదో మన బంధువులు. ఏమి రెడీ అవుతుంది ఫ్రెండ్స్, బా మనిషి. ఓయమ్మా, ఇంతకీ ఏం నవ్వు ఇది? ఇంతకీ ఏమో మనిషివి.
నువ్వు ఏందని కదా, రాత్రి ఏరో డ్రెస్ వేసుకుపోయినవే, ఏమంటావు పచ్చి మంది ఉండవు.
పొద్దున్నే పండగ కదా, కొంచెం బాగా రెడీ ఉంటే కొంచెం నలకాయలను ఉంటారు. మోం కడుక్కొని రెడీ అయినా తప్ప.
కనీసం టెంకాయ లెక్క కూడా బండి పెట్టుకుని పోతుంది, అటు తీసుకోవాలి ఇంట్లో పూజ.
లేదా ఇంట్లో లక్క?
ఆడబెట్టుకున్నా.
నీ పాల లక్కలు లేదు.
ఎవరు ఇచ్చారు?
పలుగురు లక్క ఎవరు నర్రికి లక్కలు. సరే, వీడియో చెప్తే కొంచెం
ఇంకా
యాడికి రావాలా పూజ
పంప ఏమా
అయిపోయినా సోమా రెడీనా?
అదేం లేదు.
సో పూజ అయితే సుబ్బు ఇలా చేసేసింది సింపుల్గా.
మీరందరూ ఆడికి నాయన ఆడికి దాని కొందరు అందరూ ఒక గంట ఆడిన ఉండు పోనా. దామగాడు అయిపోయినట్టున్నారు కదా. అబ్బా హీరో. ఏయ్
అబ్బా.
అమ్మా, ఈమె సైకిల్ కావాలంట, నాదంట సైకిల్.
కొట్టుకుంటూనే ఉంటారు సైకిల్.
దా దా, కొట్టుకుంటున్నారా?
ఇది ఈ కాళ్ళమ్మా, నాన్న ఈ కాళ్ళు, ఇది ఈ కాళ్ళ.
అరే నువ్వు ఆయనకి ఇచ్చావు, నువ్వు వేసుకురా నందు.
సో ఏంటంటే కాయల దగ్గరికి వెళ్తున్నాం.
అమ్మా.
అది సుభాష్ కానీలే, ఆడ పాడేకుంటే ఆడ పెట్టరా, వాడు తీసుకుంటారు కదా.
ఏ అది పెడితే వాడు తీసుకుతారా?
ఎవరు చెప్పులు వాళ్ళు తీసుకొని.
అసలు నేను
నీకు రెండు చెప్పులు కూడా ఇచ్చిన కదా, ఆడ పెట్టినవరా? ఆడ పెట్టినవులే.
సిడరి మా ఇంట్లో ఎప్పుడైనా దొంగతనం చేయాలనుకుంటే దొడ తాళం ఆడుంటా దొడరి.
చెప్పు, అందరూ వీడియో పెట్టినట్టు.
మా ఇంట్లో దొంగతనం చేయాలంటే తాళం ఆడి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ ఈమె ఎచ్చులు, ఈమె బిల్డప్ తట్టుకలే. నీ చెప్పులు లేవా? నీ చెప్పులు ఎట్టపోయినాయి?
ఈ చెప్పులు కాడ ఉన్నాయి.
నువ్వు ముందర జిప్ వేసుకో,
నువ్వంట జిబ్బే.
బొక్క పెట్టుకున్నట్లు ఉండు,
దారి పంపరి దా రా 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 రే.
పిన్నేసి పెట్టుకోవాలి.
అమ్మా మీ అమ్మటే
ఆడ పెట్టరా నాకు వద్దుగానే, ఆడ పెట్టరా మే తల్లే.
ఇది ఎవరైనా ఎత్తుకుపోయినాను. ఓ
ఆమెను ఉరికితే
నీ అమ్మే, నీ అమ్మే, నీ అమ్మే. ఏం చెప్పు పోనా? బా ఏంది ఏందో ఏమో నీ అమ్మ ప్రేమ కారిపోతుంది అమ్మ మీద.
నిన్న ఏంటి నీకు చెప్పింది ఫోన్లో నేనా?
బా బా
అదే జరుగుతుంది. ఫ్రెండ్స్, నిన్న మీకు వీడియో అయితే పెట్టాడు కదా మా ఆయన, మేము కాయల కోసం వెళ్తున్నాను, అక్కడ ఏదో రూమ్ టూర్ అవన్నీ చేశాడు కదా. సో మనకైతే లోడ్ అయితే తెచ్చాడు అనమాట. ఇవే ఫ్రెండ్స్ మన కాయలు,
పెద్దకాయలు.
ఇవి పెద్ద కాయలు, ఈ మీడియం సైజ్ కాయలు, అవి చిన్న కాయలు అనమాట.
చిన్న కాయలు, అవి వచ్చేసి పాత కాయలే.
ఏంటంటే ఫ్రెండ్స్, నిన్న శుక్రవారం అయితే వెళ్ళాడు, శనివారానికి వస్తే కొంచెం బాగా వ్యాపారం బాగా జరుగుద్ది.
బా ఏది క్షేమ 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 ఒకసారి ఏ నీ బిడ్డ భోజనం చేసుకుంటుంది. లక్క క్షేమ భోజనం చేయి, భోజనం చేయట్నా?
చేస్తాను.
క్షేమ ఒక్కసారి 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 అను అనవు పోయింది అప్పుడే. జాచి దానికి అన్నావు కదా స్వామి, కన్నడం కన్నడం ఒక్కదానికి అన్నీ కూడా. ఆహా.
ఓకే ఫ్రెండ్స్, ఇవే అనమాట మన కాయలు. ఇంకా వీళ్ళు ఇప్పటి నుంచి ఇంటికి వెళ్తారు. సాయంత్రం 5 వరకు నేనే ఇక్కడ కాయలు అమ్ముకుంటూ ఇక్కడ కూర్చుండాలి. గిట్టు కూర్చుంటాను అనమాట ఇక్కడ.
దాడు సార్ 100 రూపాయలు పడుతుంది బిడ్డ. జాచి బిడ్డ. సో
పీట తేవాల నువ్వు గైగిన
తక్కువ కొంచెం. ఓమా రే అది అక్కడ పెట్టరే చూడు బాయ్ చెప్పు ఇంకా.
చెమట కట్ట అయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఒకసారి అందరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు పానీపాక అదేంది
బెల్లం పాకమా?
బెల్లం పాకము, తర్వాత వచ్చేసి
Oil packet.
Oil packet, బెల్లం పాకము దాని అంటారు చూడే మినపప్పు, పెసరపప్పు. సో అంతా బాగా ఈవినింగ్ టైంలో మామూలు
పానకాలు అంటారు, బెల్లం పనీళ్ళు కాదు పానకం.
అన్ని బాగా చేస్తారు. ఇడుసురా సామె, ఏంది ఇదే గోల ఇలత మీ నాయన జోలని తీసుకుపో.
అయిపోయి చూడు.